Hi.
Good morning.
Good morning.
ఎక్కడికి వెళ్తున్నావు?
బువ్వ ఏం తిన్నా?
కాదు, ఎక్కడికి వెళ్ళా ఎక్కడికి వెళ్తున్నావు హర్షిక?
గుడికి.
ఎందుకు?
గుండు కొట్టుకోవాలి బాగా.
ఎవరికి ఎవరికి నీకా మమ్మీకా?
నాకు.
ఎక్కడికి మేడం?
గుడికి.
Bye madam.
Bye.
Hey, welcome back to our channel. Already పాప అయితే మీకు చెప్పేసి ఉంటుంది, గుడికి వెళ్తున్నాం గుండు కొట్టుకుంటున్నాం అనేసి అని. బట్ క్లారిటీ అయితే లేదు కదా. సో పాపకైతే గుండు కొడుతున్నామంటే థర్డ్ గుండు. పుట్టిన తర్వాత టూ గుండు అయిపోయింది, థర్డ్ గుండు అయితే అవ్వలేదు. ఎందుకంటే వెంట వెంటనే మా ఇంట్లో ఎవరో ఒకరు చనిపోవడము, సో అంటు రావడం వల్ల కొంచెం డిలే అయిందనమాట. సో ఇప్పుడైతే అంటు తీరిపోయింది. సో ఇంక వెళ్ళి గుండు కొట్టించేద్దాము, ఎట్లా సమ్మర్ వచ్చింది కదా, సో పాప బర్త్డే లోపలికి హెయిర్ వస్తుందని చెప్పి బిన్న అయితే కొట్టించామన్నమాట. సో బండిలో స్టార్ట్ అయ్యి బండి సర్వీస్కి ఇవ్వాలని చెప్పి షోరూమ్కి వెళ్ళి బండి ఇచ్చేసి ఆటో ఎక్కి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. సో ఏసీ ఉంది, నాన్ ఏసీ ఉంది బస్సెస్, బట్ నాకు ఏసీ పట్టదని చెప్పి నాన్ ఏసీ అయితే తీసుకున్నాము. బట్ అక్కడ ఏమంటే మాకు సీట్స్ అయితే లేవు, అక్కడక్కడ దొరికింది. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యి తిరుత్తణికి అయితే వచ్చేసాం అనమాట. సో తిరుత్తణికి అయితే వచ్చేసాము. అసలు తిరుత్తణిలో ఎండ ఎట్లా ఉందంటే అట్లా ఉంది, అంత ఎక్కువ ఉంది. తిరుపతితో పోల్చుకుంటే తిరుత్తణిలో చాలా ఎండ ఉంది. అసలు మా వల్ల కాలేదు, గాలి కూడా వేడిగా వస్తుంది. సో ఇంకా దర్శనానికి వెళ్ళిపోదాం, ఎక్కడ స్టాప్ చేయకూడదు అని చెప్పేసి ఆటో ఎక్కి వెళ్ళిపోయామన్నమాట. సో ఎండే ఒక టాస్క్ అనుకుంటే మాకు ఈ ట్రాఫిక్ ఒకటి ఇంకో టాస్క్ చూపించింది అనమాట. సో మాకు తెలియదు ఏ టైమ్స్లో ఏ ఎలా దర్శనం ఏమని మాకేం తెలియదు. తెలియకుండా బస్ ఎక్కేసాం, ద దర్శనం చేసుకొని వచ్చేద్దాం అనుకున్నాం. బట్ లిటరల్లీ ట్రాఫిక్ అయితే వేరే లెవెల్లో ఉంది. మేము సగం కొండలోనే ఆగిపోయినాం అనమాట. I mean travel అవుతాం కదా, అక్కడ సగంలోనే ఆగిపోయాము. అక్కడే మాకు లిటరల్లీ హాఫ్ అన్ అవర్ పట్టింది ట్రాఫిక్ చోటే. సో ఇంకా ట్రాఫిక్ అంతా క్లియర్ అయిన తర్వాత సో నేరుగా పాపకి గుండు కొట్టించడానికి వెళ్ళామన్నమాట. సో మేము అన్నీ కనుక్కొని వెళ్ళాము, మాకైతే ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్ అనమాట ఇక్కడ. సో అక్కడికి వెళ్ళి టోకెన్ తీసుకున్నాం, హండ్రెడ్ రూపీస్ పర్ హెడ్ అని చెప్పారు పాపకి. సో హండ్రెడ్ రూపీస్ టోకెన్ తీసుకున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్విస్ట్ ఏంట్రా అంటే ఇంటికాడ నుంచి నేను కొట్టుకుంటా కొట్టుకుంటా అని చెప్పి హ్యాపీగా వచ్చింది. బట్ జుట్టు తీసే లోపలికి ఓ నేర్చేసింది, నేను కొట్టుకోను, నాకు నా హెయిర్ కావాలని చెప్పి మా పాప ఓ ఏడుపు. బట్ ఇంకా కొట్టుకోవాలి హర్షి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసి కొట్టించామన్నమాట. ఆ కొట్టే కొట్టే టైంలోనే ఏడుస్తూ నాకు కావాలి నాకు కావాలని చెప్పి ఏడుస్తుంది. బట్ ఫైనల్లీ కొట్టించుకునేసింది ఎట్టో కట్ట. జస్ట్ తనకి హెయిర్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. సో అందుకే అంత ఇదిగా ఏడుస్తుంది, హెయిర్ అనేసి, హెయిర్ పోతుంది అని చెప్పి ఏడుస్తుంది. నొప్పి గిప్పని కదా, దానివల్ల అయితే కాదు, పాపకి హెయిర్ అంటే చాలా లవ్ అనమాట తనకి. సో ఈ వ్లాగ్ అయితే మన ఏప్రిల్ సెకండ్కే రావాల్సింది, బట్ నేను పోస్ట్ చేయలేదు because of నాకు హెల్త్ బాగాలేదని చెప్పి తీయలేదనమాట, ఎడిట్ చేయలేదు. సో ఇప్పుడు నాకు అంతా బాగుందని చెప్పి ఎడిట్ చేస్తున్నా. అండ్ ఈ వీడియోస్ ఎక్కడ బై మిస్టేక్ నేను డిలీట్ చేసేస్తానేమో అని చెప్పి సో కొంచెం ఇంటెన్షన్తో ఎడిట్ చేస్తున్నాను అనమాట. సో మా పాపవి ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క ఫోటో మా ఇద్దరికి ఒక మెమరబుల్ అనమాట. సో ఫస్ట్ గుండు కొట్టినప్పుడు వీడియోస్ తీయలేదు, సెకండ్ గుండు కొట్టినప్పుడు వీడియోస్ తీయలేదు, సో థర్డ్ గుండు కొట్టినప్పుడు కొంచెం వీడియో అయితే తీసాను అనమాట. ఎందుకంటే యూట్యూబ్ ఉందనేసే తీసిన నేను, లేదంటే ఇది కూడా తీసిండేదాన్ని కాదు. సో మా పాపవి ప్రతి ఒక్కటి ఎందుకు పోస్ట్ చేసిన అంటే ఫ్యూచర్లో ఇన్ కేస్ మేము ఫ్యూచర్లో చూసినప్పుడు మాకు హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పి తీసి పోస్ట్ చేస్తాను మా హ్యాపీనెస్ కోసము. సో గుండు కొట్టేసిన తర్వాత తలకి చల్లగా ఉండాలని చెప్పి చందనం వేసి విభూతి పెట్టి బొట్టు పెడతారనమాట. సో దానికి మా పాప నేను దేవుడిని, నేను దేవతని అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది. చందనం కూడా పూసుకోను అని చెప్పింది. సో మేము ఏం చెప్పామంటే చందనం పూసుకుంటే జుట్టు పెరుగుతుంది ఫాస్ట్గా, సో బిన్న దేవుడు ఇస్తాడు అని చెప్పి చెప్తే అప్పుడు రాసుకుంది అనమాట. మా పాప కొంచెం ఏమంటారు ఒక తెలియని ఇన్సెక్యూరిటీ అనమాట. సో అన్నిటికీ భయపడుతుంది.
గుండు
సో వాళ్ళ నాన్నకి చెప్పి, నాన్న ఇది పొడుగ్గా ఉంది, ఇది పట్టుకో అది పట్టుకో అని చెప్పి ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా ఉంటుంది అనమాట, చెప్తుంది అనమాట వాళ్ళ డాడీకి.
మేడం గుండు గుండు హషి హాయ్ హాయ్
సో ఇంకా కొండకి వెళ్తున్నాం, I mean దర్శనానికి వెళ్తున్నాం. సో కొండ అని చెప్పి నడుస్తూ వీడియో తీస్తూ వెళ్తున్నా, ఎక్కిరిస్తున్నా గుండు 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 అని చెప్పి, అట్లా చెప్పొద్దు అని చెప్పి అంటూ ఉన్నది.
గుండు కొట్టింద్రే హషికా.
సో ఇంకా పైకి వెళ్ళాము. సో మరీ ఎక్కువ ఎండగా ఉందని చెప్పి సో మా పాపకైతే జ్యూస్ ఇచ్చాం. లిటరల్లీ అప్పుడు టూ అవుతుంది. మాకు మార్నింగ్ ఫుడ్ తిన్నామంతే, టిఫిన్, మళ్ళీ ఆఫ్టర్నూన్ ఏం కానీ తినలేదు. అంటే ఎంత ఫాస్ట్గా వెళ్ళి అంత ఫాస్ట్గా తిరుపతికి రిటర్న్ అయిపోవచ్చు, ఈ ఎండకి ఉండలేము, పాప కూడా కష్టపడుతుంది అని చెప్పి సో ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకుందాం అనుకుంటాను. బట్ అన్ఫార్చునేట్లీ అన్నీ మాకు అన్ఫార్చునేట్గానే జరుగుతుంది. ఏం రా అంటే ట్రాఫిక్, ఫస్ట్ ఎండ, ఆ తర్వాత ట్రాఫిక్, ఆ తర్వాత క్యూల లైన్. లిటరల్లీ మేము త్రీకి వెళ్తే ఫోర్కి బయట వచ్చామన్నమాట, వన్ అవర్. సో మీరు ఎవరైనా తిరుత్తణికి వెళ్ళే వాళ్ళు ఉంటే ప్లీజ్ అన్ని డీటెయిల్స్ అన్నీ కనుక్కొని వెళ్ళండి, మాలాగైతే మీరు రావద్దండి. సో మేము వెళ్ళింది మండే కాబట్టి సో ఫుల్ రష్ ఉన్నారు అసలు, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది. సో ఇంకేం తినలేదని చెప్పి పాపకైతే వాటర్ మిలోను అట్లా మధ్యలో మధ్యలో ఏమైనా వస్తే తీయిస్తున్నాను అనమాట. ఒక పక్క ఎండ, ఒక పక్క క్యూ. అసలు మీరే చూడండి ఎంతమంది ఉన్నారో అసలు లిటరల్లీ. సో చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు. సో ఈ వ్యూ నైట్ టైం చూసింటే బాగుండు అనిపించింది.
ఫైనల్లీ దర్శనం కంప్లీటెడ్.
ఇంకా దర్శనం అయితే ప్రశాంతంగా అయిపోయింది మాది. ఎప్పుడో నేను చిన్నప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అనమాట. సో చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నా.
ఒకవేళ ఈవినింగ్ అలా అయితే కొంచెం సేపు స్టే అయి ఉంటాం. మేము మార్నింగ్ వచ్చాం కాబట్టి కాలు నిలబడడానికి కూడా లేదు అసలు, అంత కాలు కలిపోతుంది. సో వెంట వెంటనే అన్నీ చూసుకొని తిరుపతికి అయితే బయలుదేరుతాము. సో ఇట్లయితే ఎండకైతే కొంచెం కష్టమవుతుంది అని చెప్పి మేము స్టార్ట్ అయిపోయాం అనమాట తిరుపతికి. సో ఎగ్జాక్ట్ అప్పుడు ఫోర్ థర్టీ అయితే అంది. మాకు లంచ్ అయితే లేదు, మాకు పాపకి మా ముగ్గురికి లేదనమాట. సో ఇంకా బస్ అయితే ఎక్కేసాం. ఇంక ఇంటికి వెళ్ళి తిందామని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నాం అనమాట. సో ఇక్కడికి vlog. Thank you for supporting. Love you all.